నమస్తే మిత్రులారా, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా గురుకులాల గురించి చాలామంది అడుగుతూనే ఉన్నారు, సార్ మిగతా రిజల్ట్ ఎప్పుడు వస్తుందని. ఈరోజు పేపర్లో ఇచ్చారు, టీజీటీకి సంబంధించింది ఈ రోజన్నా రేపన్నా 1:2 అనేటువంటిది సిద్ధం చేశారు కాబట్టి ఎప్పుడన్నా రావచ్చు అనేటువంటిది పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా మెయిన్గా ఈరోజు ఉన్నటువంటి పోస్టింగ్ లేకుండా ఆర్డర్ కాపీలే అంటూ హడావిడి చేయడం అనేటువంటి జరిగింది. అదే రకంగా నేడు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాల పంపిణీ, ఆందోళనలో అభ్యర్థులు, నేడు ధర్నాకు సిద్ధమైన నిరుద్యోగులు, అవరోహణకు బ్రేకులు, గురుకుల నియామకాల్లో దిగువ స్థాయి నుంచి ఎగువకు ఉద్యోగాల భర్తీ చేపడతానన్న బోర్డు, గురుకుల బోర్డు భర్తీ చేయనున్న పోస్టులు కేటగిరీ వారీగా మనందరికీ తెలుసు. అయితే ఈ విధానంతో పలు కేటగిరీల్లో ఖాళీలు మిగిలే అవకాశము. ఈ పరిస్థితిని నివారించేందుకు గతంలో అవరోహణ విధానం అమలు, ఇప్పుడు వేగంగా నియామకాలు చేసేందుకు ఇష్టానుసారంగా భర్తీ, ట్రిప్ సొసైటీ తీరుపై అభ్యర్థులు ఆగ్రహం. అదే రకంగా గురుకుల అభ్యర్థులతో సర్కారు చెలగాటం, డిఎల్ జేఎల్ నింపకుండా పీజీటీ భర్తీకి సిద్ధమవుతున్న ట్రిప్ సొసైటీ, నిబంధనలకు విరుద్ధంగా పిఎస్సి కోటా నియామకం, ఎంపిక మొదలు తుది జాబితా వరకు గోప్యత, పోస్టింగ్లు లేకుండా ఆర్డర్ కాపీలే అంటూ హడావిడి, నేడు సీఎం చేతుల మీదుగా నియామక పత్రాలు, ఆందోళనలో అభ్యర్థులు. మెయిన్గా ఈరోజు అయితే దాదాపుగా వాళ్ళైతే అంటున్నారు. ఇంకో విషయం ఏంటంటే ప్రమోషన్ల తర్వాతే పోస్టింగ్లు ఇవ్వాలి, రాష్ట్ర అధ్యక్షుడు రిషికేష్ కుమార్. అయితే గురుకులలో ఉన్నటువంటి ఆ యొక్క గురుకుల జాక్ సొసైటీ అనేటువంటి ఆ యొక్క ఉపాధ్యాయ అసోసియేషన్ అనేటువంటిది మన యొక్క ఉప ముఖ్యమంత్రి గారిని కోరడం అనేటువంటి జరిగింది. తప్పకుండా మేము ప్రమోషన్స్ పొందాలి, అదేవిధంగా ట్రాన్స్ఫర్ చేసిన తర్వాతనే వాళ్ళకి ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని అయితే వాళ్ళు స్పష్టంగా తెలియజేయడం అనేటువంటి జరిగింది. అయితే తప్పకుండా మీకు చేసిన తర్వాతనే వాళ్ళకు నియమిస్తాం అనేటువంటి చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఒకవేళ నియమించినా కానీ తాత్కాలికంగా నియమిస్తాము, తర్వాత మీకు ఛాన్స్ ఇస్తామని కూడా చెప్పారంట. సో ఎనీహౌ మిత్రులారా, ఈరోజు అయితే మనకు దాదాపుగా ఆర్డర్ కాపీలు ఇవ్వడమే అని తెలుస్తుంది దాదాపుగా, కానీ జాయినింగ్ అనేటువంటిది లేదు అని చెప్తూ ఉన్నారు. కానీ ఈరోజు రేపు టీజీటీకి సంబంధించినటువంటి ఫలితాలు కూడా రావడానికి అవకాశం ఉంది అని పేపర్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదేవిధంగా ఉద్యోగార్థులను తరలించాలని కలెక్టర్లకు హుకుం. అంటే ఎవరైతే 100 కిలోమీటర్ లోపల ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో ప్రిన్సిపాల్ కానీ వాళ్ళ దాంట్లో వాళ్ళందరూ కూడా రావాలని ఒక లెటర్ సర్క్యులర్ కూడా ఇవ్వడం అనేటువంటి జరిగింది. నిన్న వీడియో కూడా చేశాను. సో ఈరోజు మెయిన్గా మనకున్నటువంటి అవకాశం ఏంటంటే ఆ ఆర్డర్ కాపీ మాత్రమే ఆర్డర్ కాపీ లాగా ఉంటుందా, జాయిన్ కావడానికి అవకాశం లేకుండా ఉంటుందా, ఈ రెండు క్లారిటీ ఉంటే సరిపోతుంది. పేపర్లో అయితే మనకు దాదాపుగా అలా ఏమి ఉండదు అనేటువంటి విషయాన్ని అయితే స్పష్టంగా ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఎందుకంటే నిన్న మన అభ్యర్థులు చాలామంది వాళ్ళకు ఎక్కడ వీలైతే ఎక్కడ ధర్నా చేయడం కానీ, ఎక్కడ వీలైతే ఎక్కడ నాయకులను కలవడం కానీ ఇవన్నీ చేయడం అనేటువంటి జరిగింది. అవరోహణ క్రమంలోనే తప్పకుండా ఇవన్నీ కూడా నియామకాలు చేపట్టాలని ప్రధానంగా డిమాండ్ వస్తూ ఉన్నది. కాబట్టి తప్పకుండా రిజల్ట్ పీజీటీకి సంబంధించిన రిజల్ట్ ఇచ్చారు, అంతా అయిపోయింది. మిగతా ఎందుకు ఇవ్వడం లేదు, ఎప్పుడు ఇస్తారో చెప్పడం లేదు అనేటువంటిది ఒక రకంగా మన అందరికైతే నాకు తెలిసి అయితే హడావిడి దేనికనేటువంటిది 1:1 అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది మనకు 14th అనేటువంటిది డెడ్ లైన్ ఇచ్చినట్టుంది ప్రభుత్వం. కాబట్టి ఆ గురుకుల సొసైటీ ఇంత హడావిడి చేసి దాదాపుగా ఇంతవరకు వచ్చిందని నాకైతే అర్థమవుతుంది. సో ఎనీహౌ మిత్రులారా, పీజీటీకి సంబంధించినటువంటి జాయినింగ్ అనేటువంటిది కాకుండా సరిపోతుంది మనకు. కాబట్టి 100% అయితే నిరుద్యోగులకు న్యాయం జరిగేటట్టుగా ఈ ప్రభుత్వం ఆలోచిస్తుందని తప్పకుండా నిన్న జరిగినటువంటి పోలీస్ నియామక పత్రాల అందజేత అనేటువంటిది వాళ్ళందరికీ జరిగింది. కాబట్టి ఈరోజు మాత్రము ట్రిప్ సొసైటీ సీఎం గారి చేతుల పైనంగా నియామక పత్రాలు అందజేసేందుకు మీటింగ్ అయితే ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. అసలు వాస్తవంగా ట్రిప్ సొసైటీ చేస్తున్నటువంటి పనిని ఒక స్పష్టంగా ఒక వెబ్ నోట్ ఇస్తే సరిపోతుంది మనకు. ఇవంతా మనం ఆరాటపడాల్సిన అవసరం లేదు, మనం పోరాటం చేయాల్సిన అవసరం లేదు. మేము ఏదైతే చెప్పామో అవరోహణ క్రమమని అందులోనే తప్పకుండా మేము పోస్టులు ఫిలప్ చేసేటప్పుడు ఆ రకంగా చేయడం అనేటువంటి జరుగుతుంది. మీరు ఏం వరి కావద్దండి, మా పనిలో మేము ఉన్నాం అనేటువంటి చెప్తే మనం హాయిగా మన దగ్గర మనమే ఉంటాము, ఆ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉంటాము. సో ఎన్ని మిత్రులారా, ఈరోజు అయితే ఈ మీటింగ్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఇప్పుడు జరిగినటువంటి విషయాలు కాకుండా ఇప్పుడు జరగబోయేటువంటి విషయాలపైన చాలా ఫోకస్ పెట్టింది ప్రభుత్వం కూడా. కాబట్టి 1:1 అనేటువంటిది, 1:2 అనేటువంటిది మనకు మిగతాకి సంబంధించినటువంటి డిఎల్, జేఎల్, అదేవిధంగా టీజీటీకి సంబంధించింది రావాలని, త్వరగా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఎనీహో మిత్రులారా, వీలైతే మన ఛానల్ని లైక్ ఇస్తారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.